కొత్తగా ఏ ప్రాజెక్ట్ చేయాలో ఎటువంటి ఐడియా రావట్లేదే. ఇలాంటి టైంలోనే ఎవడో ఒకడు ఫోన్ చేస్తుంటాడు. హలో చెప్పు. ఓకే సరే, మీ ఇంట్లో ఇన్వర్టర్ లేదు, కరెంట్ వెళ్ళిపోతే నీకు ఫ్రీ ఎనర్జీతో రన్ అయ్యే ఒక ప్రాజెక్ట్ తయారు చేయాలి కదా. ఓకే తయారు చేద్దాం.
ఓవర్ యాక్షన్ చేస్తా, ఓవర్ యాక్షన్, ఓవర్ యాక్షన్, ఇటు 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 అంటున్నావేంట్రా? ఓవర్ యాక్షన్ నోర్మోయ్.
మీకు కూడా దీన్ని ఎలా తయారు చేయాలో డీటెయిల్గా చూపిస్తా. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అండ్ అలానే ఈ వీడియోకి నేను హండ్రెడ్ లైక్స్ టార్గెట్ ఇస్తున్నా, తప్పకుండా అందరూ లైక్ టార్గెట్ని కంప్లీట్ చేస్తారనుకుంటున్నా. ఇక లేట్ చేయకుండా ఈ వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దాం. ఫస్ట్ అయితే ఒక ట్వెల్వ్ పీసెస్ ఆఫ్ కెపాసిటర్స్ అయితే తీసుకున్నా. ఇవి four thousand seven hundred microfarad thirty five volt capacitors అనమాట ఇవి. దీనిలో మీకు ఒక వైట్ లైన్ కనిపిస్తుంది కదా, అది వచ్చేసి నెగిటివ్ అనమాట. ఏమీ లైన్ సైడ్ వచ్చేసి పాజిటివ్ అనమాట. ఈ విధంగా మనం నెగిటివ్ అండ్ పాజిటివ్ని ఐడెంటిఫై చేసుకోవచ్చు. ఆ కెపాసిటర్స్ అన్నిటిని ప్లేస్ చేయడం కోసం పీవీసీ షీట్తో ఒక చిన్న హోల్డర్లా తయారు చేసుకున్నాను అనమాట. దానిపై కొన్ని హోల్స్ని అయితే వేసుకున్నా. ఆ హోల్స్లో మీకు వీడియోలో కనిపిస్తున్న విధంగా సైడ్కి నెగిటివ్ వచ్చేలా ఆ కెపాసిటర్స్ని అయితే సెట్ చేసుకోండి. మీకు వీడియోలో కనిపిస్తుంటుంది డీటెయిల్గా. ఇటు సైడ్ నెగిటివ్ రావాలి, అటు సైడ్ పాజిటివ్ రావాలన్నమాట. మిగిలిన వాటిని కూడా అలానే ప్లేస్ చేసేసుకోండి. వాటన్నిటిని ప్లేస్ చేసిన తర్వాత ఒకసారి మొత్తం నీట్గా చెక్ చేసేసుకోండి. తర్వాత సూపర్ గ్లూని యూజ్ చేసి వాటన్నిటిని అక్కడ స్టిక్ చేసేసుకోండి. ఇప్పుడు సింపుల్గా ఒక మంచి కాపర్ వైర్ని తీసుకొని ఆ ట్వెల్వ్ కెపాసిటర్స్ని ప్యారలల్లో సోల్డరింగ్ చేసుకోండి. మీరు వీడియోలో చూడొచ్చు, వాటన్నిటిని నేను జాగ్రత్తగా ప్యారలలో కలుపుకున్నా. అండ్ అలానే అవుట్పుట్ అండ్ ఇన్పుట్ వైర్స్ని కూడా సోల్డరింగ్ చేసేసుకున్నా నేను. నెక్స్ట్ ఒక ట్వెల్వ్ వోల్ట్ గేర్ మోటార్ అయితే తీసుకున్నా. ఇది hundred or one fifty R P M అనుకుంటా, కరెక్ట్గా తెలియదు. అలానే I N four double zero seven diode ఒకటి తీసుకున్నా. ఆ డయోడ్లో పాజిటివ్ లెగ్ని మోటార్లో పాజిటివ్ లెగ్ అయితే సోల్డరింగ్ చేసేసుకోండి. కెపాసిటర్ ఇన్పుట్లో పాజిటివ్ని ఆ డయోడ్లో మిగిలిన లెగ్ అయితే సోల్డరింగ్ చేసుకోండి. నెగిటివ్ని మోటార్లో మిగిలిన లెగ్ అయితే సోల్డరింగ్ చేసేయండి. మీకు ఒక చిన్న డెమో కింద నేను అక్కడ మోటార్ని రొటేట్ చేసి చూపిస్తున్నా, చూడొచ్చు మనకు అక్కడ కెపాసిటర్స్ నుంచి అవుట్పుట్ ఏ విధంగా వస్తుంది అనేది. ఆ వోల్టేజ్ అలా స్టోర్ అవుతుంది అనమాట. నేను ఆ కెపాసిటర్ అవుట్పుట్ దగ్గర ఎటువంటి లైట్ని కానీ మోటార్ని కానీ కనెక్ట్ చేయలేదు కాబట్టి. Next three M M white colour L E Ds ఒక ఫోర్ పీసెస్ అయితే తీసుకున్నా. ఆ ఫోర్ లైట్స్ని మీరు ఏమైనా చేయండి, ఆ ఫోర్ లైట్స్ వచ్చేసి ప్యారలలో కనెక్ట్ అయిపోవాలి అంతే. చూడొచ్చు నేను ఆ ఫోర్ లైట్స్ని ఒక డిజైన్లో ప్యారలలో కలుపుకున్నాను అనమాట. అండ్ అలానే ఆ కెపాసిటర్స్ నుంచి వచ్చిన అవుట్పుట్ వైర్స్ని పాజిటివ్ని పాజిటివ్కి, నెగిటివ్ని నెగిటివ్కి సోల్డరింగ్ చేసుకున్నా. ఈ టూ ఎక్స్ట్రా వైర్స్ వచ్చేసి బ్యాటరీ కోసం. వీటి కోసం నేను ముందుగానే రెక్టాంగిల్ షేప్లో ఒక పీవీసీ బాక్స్ని అయితే తయారు చేసుకున్నా. మళ్ళీ వీడియోలో చూపిస్తే లాగొద్దని నేను ఆ బాక్స్లో ఆ లైట్కి ఆ మోటార్కి తగ్గట్టు కొన్ని హోల్స్ని అయితే వేసేసా.
ఆ హోల్స్లో ఆ మోటార్ని లైట్ని ప్రాపర్గా ఫిట్ చేసేసుకోండి. నెక్స్ట్ ఒక ఫైవ్ వోల్ట్ సోలార్ ప్యానల్ అయితే తీసుకున్నా, మంచి క్వాలిటీ తీసుకోండి. నెక్స్ట్ ఒక ఎయిటీన్ సిక్స్ ఫిఫ్టీ బ్యాటరీని అయితే తీసుకున్నా, దానిలో నెగిటివ్ని సోలార్ ప్యానల్లో నెగిటివ్కి అండ్ అలానే పాజిటివ్కి డయోడ్ని కనెక్ట్ చేసి దాన్ని పాజిటివ్కి అయితే సోల్డరింగ్ చేసేయండి. అలానే ఒక త్రీ ఎంఎం లైట్ని తీసుకొని దాన్ని కూడా సోలార్ ప్యానల్కి నెగిటివ్ని నెగిటివ్కి పాజిటివ్ని పాజిటివ్కి కనెక్ట్ చేసేయండి. బ్యాటరీ కోసం రెండు వైర్స్ని విడిచిపెట్టాం కదా, దానిలో నెగిటివ్ వైర్కి మధ్యలో ఒక టాగుల్ స్విచ్ని అయితే నేను యాడ్ చేసుకున్నా. అండ్ అలానే పాజిటివ్ వైర్ని బ్యాటరీ పాజిటివ్కి అయితే కలిపేసా. సింపుల్గా మనం ఎప్పుడైతే స్విచ్ని ఆన్ చేసుకుంటామో లైట్స్ అనేవి గ్లో అవుతాయి అన్నమాట. Simple connection. ఆ కెపాసిటర్ అవుట్పుట్ దగ్గర చిన్న మార్పు అయితే చేసా. పాజిటివ్ టెర్మినల్ దగ్గర I N four double zero seven డయోడ్ని అయితే యాడ్ చేసుకున్నా. ఫైనల్లీ నేను దీన్ని కంప్లీట్ అయితే చేస్తా. ఒకసారి దీని లుక్స్ అయితే చూడండి, లిటరలీ క్రేజీగా వచ్చిందనమాట అవుట్పుట్. మీకు ఎలా అనిపిస్తుందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఫస్ట్ మనం దీన్ని ఎలా యూజ్ చేయాలో తెలుసుకుందాం. ఫస్ట్ మోటార్తోనైతే స్టార్ట్ చేద్దాం. మనం ఎప్పుడైతే మోటార్ని రొటేట్ చేస్తామో, అదే ఆపోజిట్ డైరెక్షన్లో కాదు, మనం ఎప్పుడైతే కరెక్ట్ డైరెక్షన్లో మోటార్ని అయితే రొటేట్ చేస్తామో అప్పుడు మనకి ఇక్కడ లైట్ గ్లో అవుద్ది అనమాట. నేను ఇక్కడ కెపాసిటర్స్ని యూజ్ చేశా కాబట్టి స్టేబుల్గా గ్లో అవుతుంది, మీకు వీడియోలో కనిపిస్తుంటుంది. దీని లైటింగ్ని కొద్దిగా టెస్ట్ చేద్దామని మరీ అంత లైటింగ్ లేకుండా మరీ అంత చీకటిగా లేకుండా మీడియం కొద్దిగా డిమ్గా ఉండే ప్లేస్లో అయితే నేను కెమెరా అనేది సెట్ చేశాను. ఒకసారి దీని లైటింగ్ అయితే టెస్ట్ చేసుకుందాం. గడికి ఆపోజిట్ డైరెక్షన్లో తిప్పేస్తున్నా అర్థం కాకుండా. చూడొచ్చు దీని లైటింగ్ మీకు ఎలా కనిపిస్తుందో నాకైతే తెలీదు. లిటరలీ చాలా లైటింగ్ వస్తుందన్నమాట. అండ్ ఇంకా లైటింగ్ కూడా స్టేబుల్గా ఉంది. డెమో చూస్తారా? చూడొచ్చు, మనం దీనిలో కెపాసిటర్స్ని యూజ్ చేసాం కాబట్టి అదే ఒకేసారి అదే మనం తిప్పడం ఆపిన వెంటనే లైటింగ్ ఆగకుండా మెల్లమెల్లగా తగ్గిందనమాట. ఇది కెపాసిటర్స్ యూజ్ చేయడం వల్ల దీనిలో యూజ్ అనమాట. దీని లైటింగ్ మీకు ఎలా అనిపిస్తుందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మోటార్తో కాకుండా మనం దీన్ని బ్యాటరీతో కూడా యూజ్ చేయొచ్చు. అది ఎలా అంటే నేను దీనిలో బ్యాటరీని అయితే ఇంక్లూడ్ చేసాను. సింపుల్గా ఈ స్విచ్ని ఆన్ చేసుకుంటే మనకి లైట్ గ్లో అవుద్ది అనమాట. మనం దీన్ని యూజ్ చేసుకోవచ్చు, ఎంతవరకు రన్ అవుద్దాం అంతవరకు మనం దీన్ని అయితే యూజ్ చేసుకోవచ్చు. మళ్ళీ మనం బ్యాటరీని రీఛార్జ్ చేయడానికి నేను ఇక్కడ ఒక సోలార్ ప్యానల్ అయితే ఇన్స్టాల్ చేసా. అండ్ అలానే ఇండికేట్ చేయడానికి ఇక్కడ ఒక లైట్ని అయితే ఇన్స్టాల్ చేసా. ఫస్ట్ దీన్ని శాంపిల్గా ఒక చిన్న డెమో అయితే చూపిస్తా చూడండి. సపోజ్ ఈ మొబైల్ ఫ్లాష్ లైటే ఒక సన్లైట్ అనుకోండి. మనం ఎప్పుడైతే దీన్ని సన్లైట్లో పెడతామో ఇది ఆటోమేటిక్గా ఛార్జ్ అవుతుంది అనమాట. ఛార్జింగ్ అవుతుందా లేదని ఈ సైడ్కి ఒక గ్రీన్ కలర్ లైట్ అయితే ఇన్స్టాల్ చేసాం. దాని త్రూ మనకి ఇండికేట్ చేస్తుంది ఛార్జింగ్ అవుతుందా లేదని. ఒక ఫైవ్ టు సిక్స్ అవర్స్లో ఇది ఫుల్ ఛార్జ్ అయిపోద్ది అనమాట. తర్వాత మీరు దీన్ని బ్యాటరీతో యూజ్ చేసుకోవచ్చు. ఈ వీడియో ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అందరికీ ఈ వీడియో నచ్చుతుంది, వీళ్ళకి వాళ్ళకని కాదు ప్రతి ఒక్కరికి నచ్చుతుంది, ఎందుకంటే ఇది యూస్ఫుల్ వీడియో కాబట్టి. కాబట్టి వీడియోకి హండ్రెడ్ లైక్స్ టార్గెట్ ఇచ్చా, లైక్ టార్గెట్ని కంప్లీట్ చేయండి. ఇంకెవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ నోటిఫికేషన్ ఆల్లో సెట్ చేసుకోండి.
ఈ వీడియో మీకు ఎలా అనిపించింది మళ్ళీ అడుగుతున్నా, కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ సండే ఇంకొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు వస్తా. అంతవరకు share చేయండి tech experiment in Telugu. Bye friends. ఇంతవరకు వీడియో చూసినందుకు thank you all. ఇక్కడ ఒక రెండు వీడియోలు కనిపిస్తుంటాయి, ఆ రెండు వీడియోలు ఏ వీడియో మిస్ అయినా ఇక్కడ నుంచి నొక్కి చూసండి. మళ్ళీ నెక్స్ట్ సండే కలుద్దాం, మర్చిపోకండి మరి.